కేటాయింపులు మాత్రమే, చేసిందేమీ లేదు. double bedroom ఇల్లు, దళిత బంధు, గొర్రెల పంపిణీ పథకం నిధులు అన్నీ కూడా వృధా. ఇష్టారాజ్యంగా వ్యయాలు చేశారు. అంచనాల్లో వైఫల్యం కూడా ఉంది. భారీగా పెరిగిన అప్పులు, ఆర్థిక క్రమశిక్షణ లేదు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదో పథకాలు ప్రవేశపెడుతున్నామని ప్రవేశపెట్టడం తప్ప అది ప్రజలకు మాత్రం అందకుండా పోనీ అని, గొర్రెల పంపిణీలో కూడా అలాగే మధ్యలో డబ్బులు అయితే తినేశారని, దళిత బంధులో మాత్రం కొంతమందికి ఇచ్చి మిగిలిన వారికి ఆపేశారని, double bedroom ఇల్లు పేరు చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా double bedroom ఇల్లు కోసం ఎదురు చూసే వాళ్ళకి నిరాశ తప్ప ఏం మిగలలేదని చెప్పేసి గత ప్రభుత్వం ఎంతో దారుణంగా ప్రజలను అయితే ప్రజలను ఇబ్బందులకు గురి చేసిందని చెప్పేసి, మోసం చేసిందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే వీరేం చెప్తున్నారంటే ఖచ్చితంగా double bedroom ఇల్లు ఖచ్చితంగా అందరికీ ఇవ్వడం అయితే జరుగుతుందని, అన్నీ కూడా పూర్తి చేసి double bedroom ఇల్లు అయితే ఇస్తామని చెప్పేసి వీరైతే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా దాంతోపాటు స్కీమ్ ఏదైతే ఇప్పుడు ఇళ్ల స్కీమ్ అయితే వచ్చిందో ఆ స్కీమ్ ప్రకారం చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు నిర్మాణానికి అయితే ఇవ్వాలని, దానికి సంబంధించి కూడా తొందరలోనే తీసుకొస్తామని చెప్తున్నారు. సో ఇది telangana లోని ఈ పథకాలకు సంబంధించి, ఇళ్ల నిర్మాణ పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.